కావేరి విషయంలో బాలరాజు తన ధైర్యం కోల్పోతూ వస్తూ ఉంటాడు. ఎందుకంటే ఏసీపీ విజయ్ ప్లాన్ల మీద ప్లాన్లు వేసి కావేరి, ఉష ఒక్కరే అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఒక్కసారిగా బాలరాజుకి భయం మొదలైంది. తను ధైర్యం కోల్పోతున్నాడనే విషయం తనకు తెలిసినా కావేరి వాళ్ళకి మాత్రం మీకేం కాదండి, మీకేం కాకుండా నేను చూసుకుంటాను, ఇంకొన్ని రోజులు ఆగండి అంటూ ధైర్యం చెప్తూ ఉంటాడు. కానీ తనే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు అయితే ఉంటాడు. అయితే కావేరి బాలరాజుతో మాట్లాడిన తర్వాత, ఆ దేవుడు మీరు ఒక్కరేని అనుకుంటున్నానండి, మీరే మమ్మల్ని కాపాడాలని అయితే చెప్తుంది. అయితే చిన్ని వచ్చి ఏం కాదమ్మా, దేవుడు మనల్ని విడదీయడు అన్నట్టు చెప్తుందన్నమాట. ఇక ఏసీపీ విజయ్ కూడా దేవాన్ని కలవడానికి వెళ్తాడనమాట. ఫస్ట్ బిజినెస్ మ్యాన్ లాగా వెళ్తాడు. కాదు నేను పోలీస్ అన్నట్టు ఏసీపీ విజయ్ చెప్తే నేను నాకు ముందే తెలుసు అన్నట్టు చెప్తాడు. మీకు ఎలా తెలుసు అన్నట్టు ఏసీపీ విజయ్ అడిగితే, అదేలేండి మీ పర్సనాలిటీ, షాప్ లుక్స్ ఇవన్నీ చూసి నేను పోలీస్ అనుకున్నాను అన్నట్టు చెప్తాడు. అలాగే కావేరి గురించి కూడా చెప్తాడు అనమాట. ఏంటి కావేరి బతికే ఉందా అన్నట్టు తనకు తెలియదు అన్నట్టుగా మాట్లాడతాడు అనమాట. కానీ దేవ మాటల్లో ఏసీపీ విజయ్ కొన్ని నిజాలనైతే తెలుసుకుంటాడు. కావేరికి అంటే పార్వతి చనిపోవడానికి దేవాకి ఏదో సంబంధం ఉందని అయితే అర్థం చేసుకుంటాడు.
కానీ ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఇప్పుడు ఎలా ఇంట్రాగేషన్ చేయాలో అర్థం కావడం లేదు అంటే చిన్ని అన్నట్టు ఆ ఇన్స్పెక్టర్ చెప్తారు. కానీ చిన్ని అని చెప్పగానే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు అనమాట ఈ ఏసీపీ విజయ్. చిన్నినా వద్దు అన్నట్టుగా. కానీ తప్పదు కదా, కేసు ఛేదించాలి అంటే ఏదో ఒక రకంగా ప్రయత్నం చేయాల్సిందే కదా అని సున్నితంగా డీల్ చేయండి అంటూ మాట్లాడతాడు. మరి చిన్ని విషయంలో ఏం జరగబోతోంది? చిన్ని అమ్మ కోసం ఏదైనా భరించగలదు. అటువంటిది చిన్ని నిజం చెప్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.